Jagtial ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష నవరాత్రోత్సవం సందర్భంగా గణేష విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి మహిళలతో కలిసి కుంకుమ పూజ కార్యక్రమంలో హాజరై అనంతరం ఆర్యవైశ్య సంఘం గణేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేశారు Jagtial మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి. ఈ కార్యక్రమంలో వైశ్య సంఘ అధ్యక్షులు ఊటూరు నవీన్ కుమార్, ప్రధాన కార్యదర్శి వడ్ల జగదీష్, కోశాధికారి పెద్ద శ్రీనివాస్, ఆర్టీఏ మెంబర్ ప్రధాన కార్యదర్శి పెద్ద శ్రీనివాస్, కోశాధికారి కపల శ్రీకాంత్, వాసవిమాత ఆలయ కమిటీ అధ్యక్షులు ఏ రాజేందర్, కార్యదర్శి గుండా నాగరాజ్, కార్యవర్గ సభ్యులు, మహిళలు, ప్రజలు తదితరులు ఉన్నారు.
ఓం సర్వాత్మకాయ నమః. నమో ప్రాతపదే నమో గణపతే నమః ప్రాతపదే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శుద్ధోదక స్నానం ఆపోష్టమయ పోస్తానమోర్జే దదాతు.
గణేశ జై గణేశ జై గణేశ దేవా, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. గణేశ జై గణేశ జై గణేశ దేవా, తొలి పూజలు హారతులు అందుకో గణేశ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ.
పి అనురాధ గారు nine double eight five zero five zero six five seven ఒకసారి లేవండి.
Madam madam.
Bharati గారు.
అరవపల్లి అంజలి గారు.
ఫోన్ ఫోన్ చిన్న.
జై బలో వాసవి మాతాకి. చిన్న సన్నిధానంలో లడ్డు వేలం, చాలా మంది కిట్టు పార్టీ.
ఏ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాతమానై ప్రమోదమానై ప్రభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. అశ్వదాయై చ గోధాయై ధనదాయై మహాధనే ధనం మే శుజదాం దేవీం సర్వకామార్థ రాజుర్భవ.
ఓకే ఓకే అన్నా అన్న
ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాతమై పౌత్రై శ్రీ అశ్వదాయై చ గోదాయై ధనదాయై మహాధనే ధనం మే శుజదాం దేవీం సర్వకా.
అమ్మా, ఇది చూడండి, ఇది చూడండి.
आसमान में तारे हैं। बोलो गजानन महाराज की। गणपति बप्पा मंगलमूर्ति।